జై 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 యేసు ప్రభుకు జై, జై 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 యేసు ప్రభుకు జై. మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. బాగా ప్రార్థన చేయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. మరి చివరి ప్రార్థన. ప్రేమ కనికరము గల మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము గల మా తండ్రి, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు. మా ప్రియులు మరి కల్లూరులో నివసిస్తున్న పరదేశులు, యాత్రికులుగా ఉన్న, మరి వ్యాపారస్తులుగా ఉన్న నీ పిల్లలకందరికీ నాయన నీ రాజ్య సువార్తను ప్రకటింపజేశాము. ప్రభు, శబ్ద యంత్రం ద్వారా, పాటల ద్వారా, కరపత్రముల ద్వారా ఇలాగా నీ పరిశుద్ధమైన లేఖనాలు కూడా వారికి ఇచ్చాము. నాయన, మీరు చెప్తున్నారు, మీరు పుట్టి తెచ్చుకున్నారు ఈ లోకం ఉందని, మరణించిన తర్వాత రెండు లోకాలు ఉన్నాయని మీరు సెలవిచ్చారు. ఆ మర్మము, మీరు చెప్పిన మర్మము మేము బయలుపరిచాము. అవును ప్రభువా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి మార్గము నేనే, మార్గము నేనే, సత్యము జీవము అని సెలవిచ్చాడు. యేసుక్రీస్తు రక్తమందే పరిశుద్ధపరచబడి పరలోక రాజ్యం చేరుతారని మా సహోదరులు ఇందాక నా తండ్రి శబ్దయంత్రం ద్వారా వారు తెలియజేశారు. విన్న ప్రతి వారి హృదయాలు మార్చమని ప్రార్థిస్తున్నాం. వారి కులము కాదు కానీ వారి హృదయములు మార్చమని ప్రార్థిస్తున్నాం. వారిలో ఉన్న ప్రతి తాగుడు, ప్రతి వ్యభిచారము నాయన, వారిలో ఉన్న ప్రతి ఒక్కటి నా తండ్రి నాయన, బీడి, సిగరెట్, గోవా, గుట్కా, మందు, మరి వ్యసనములు వారి శరీరములు పాడు చేసే ప్రతి ఒక్కటి నాయన యేసుక్రీస్తు నామములో దూరపరిచి సంపూర్ణమైన విడుదల దయచేయండి. అంతేకాకుండా మారు మనసు, పాప క్షమాపణ కలిగి రక్షణ పొంది నీలో జీవించడానికి సహాయం చేయండి. ప్రభు యేసుక్రీస్తు ప్రభుని వారి నోటితో ఒప్పుకుంటే వారును వారి కుటుంబము రక్షించబడుతుంది నీ వాక్యం సెలవిస్తుంది. ఈ ఉదయకాలంలో ఈ ఇరవై ఆరో తేదీన ఫిబ్రవరి నా తండ్రి నాయన లోకమంతా వ్యర్థమైన వాటిని నా తండ్రి ముందు వెళ్తుంటే నీ సత్యమైన వాక్యమును ప్రకటించడానికి మీరు ఇచ్చారు ఈ సమయం. ప్రభువా, మా పిల్లలు నా తండ్రి నాయన ఎందరైతే ఈ శబ్దం యంత్రం ద్వారా వింటున్నారో వారి ప్రతి గుడారానికి దీవించండి, వారి ప్రతి వ్యాపారాన్ని దీవించండి. యేసుక్రీస్తు లోక రక్షకుడు మన కొరకు ఆయన ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడన్న నగ్న సత్యాన్ని వాళ్ళు తెలుసుకొని, వారి హృదయములు తెరుచుకొని నీ వైపు చూసి ఆ పరలోక రాజ్యం చేరడానికి, ఆ ఉన్నతమైన ఆ మహారాజ్యములో అందరూ ఉండడానికి సహాయము చేయమని, వారు చేస్తున్న ప్రతి వ్యాపారాల్లో తోడుగా ఉండండి. స్త్రీలను, పురుషులను, పిల్లలను, చంటి బిడ్డలను, వృద్ధులను దీవించుమని, మహిమ పొందుమని ఈ ప్రార్థన నీ ప్రియ కుమారుడైన మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతులు చెల్లించి ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్ అనండి, ఆమేన్.